ముడుము గో కటక పలముంజి తో బాలుడు తల్లి పేగుల పెరగా నట్టేరో పెరగా నట్టేరో కుంభీ ముడో కమరం భీ ముడో కరసూడ గాలె గండాలి కడుకో న కొండర్ మీద దాడి జరుగుతుంది రేపు ఇంకొండర్ మీద దాడి జరుగుతది ఎల్లుండి మన మీద కూడా దాడి జరుగుచు కాబట్టి దాడి జరగడానికి ముహూర్తాలు వర్షాలు నివేషాలు ఏమీ లేవు అందుకే చర్మమొని చేతక కుప్పం తోవాలా

నేలమ్మా నుదుట దొట్టి చూడు నేలమ్మా నుదుట దొడ్డీ చూడు అమ్మా కాళ్ళకు కార తల్లికి జనమా కమురం భీమూడో కొడుకో ఇది మనం ఆర్ఆర్ సినిమాలో మనం మాత్రమే సుతాడారు మనకు బిడ్డ మాత్రమే జెండా నీడలో పెరిగినటువంటి కొడుకు మాత్రమే వాడు మాత్రమే రాయగలడని చాలా సగర్వంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను